Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చూడండి రాజ్మా నానబెట్టాను, రాత్రి నానబెట్టాను ఈ రాజ్మా. ఇప్పుడు దీన్ని మసాలా వేసి కర్రీ చేస్తాను అనమాట. ఓకేనా? ఇవి రాజ్మా తరచుగా తినడం వల్ల మనకి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉండదు, అందుకని మనం ఏ రూపంగా అయినా తినొచ్చు. నేను ఇవి వడలేస్తాను, తర్వాత కర్రీలో ఏదైనా వెజిటబుల్ కలిపేసి కర్రీ చేస్తాను, తర్వాత ఇలాగా మసాలా కర్రీ కూడా చేస్తాను. ఓకేనా? ఈరోజు కేవలం మసాలా కర్రీ చేస్తాను. ఓకే, ఇది చూడండి, ఈ వాటర్ ఉంది కదా, నానబెట్టిన వాటర్, ఈ వాటర్తో మనం చారు పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు దానిలో కూడా ఉపయోగించుకోవచ్చు. మనం రాజ్మాని ముందు రెండు మూడు సార్లు బాగా కడుక్కుని రాత్రి అప్పుడు వాటర్ వేసి నానబెట్టుకుంటాం అనమాట. ఓకేనా? చూడండి, నేను రాజ్మా తీసుకున్నాను. రాజ్మా రాత్రి నానబెట్టిన వీటిలోంచి కొద్దిగా తీసుకున్నాను. ఈవినింగ్ కొన్ని వడలు చేద్దామని, రాజ్మా వడలు చేద్దామని అవి కొన్ని ఉంచాను. ఇప్పుడు మాత్రం ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఒక స్పూను కొబ్బరి, కొంచెం కొత్తిమీర, తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టాను. తర్వాత రాజ్మా మనం నానబెట్టుకున్నదే ఇలా తీసి పెట్టాను. పచ్చిమిర్చి, చిన్న అల్లం తురుము అనమాట. ఇది ఇది పేస్ట్ కాదు, అల్లం తురుము. ఓకేనా? వీటిని మనం ఇలాగా రెడీ చేసి పెట్టుకుని చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసి మనం చక్కగా కర్రీ చేసుకుందాం. ఇది చాలా అంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే తిన అన్ని రకాలుగాను వాళ్ళకి ఇష్టమైనవి తినొచ్చు, కానీ ప్రోటీన్ కావాలంటే వెజిటేరియన్స్కి కంపల్సరీ రాజ్మాని తరచుగా వాడడం చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా మర్చిపోవద్దు. నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఏదైనా వాళ్ళు ప్రోటీన్ కోసం ఏదైనా తినచ్చు, కానీ వెజిటేరియన్స్కి కంపల్సరీ కొన్ని మాత్రమే తినే ఇది కందిపప్పు, ఇలా రాజ్మా ఇలాంటివి తినడం వల్ల మనకి చక్కగా ప్రోటీన్ కంప్లీట్గా అందుతుంది అనమాట.
ప్రోటీన్లోను మనకు తెలుసు కదా, బీ ట్వెల్వ్ అవి ఉంటాయి కదా, అందుకని మనం ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవడం చాలా మంచిది కాబట్టి నేను మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. ఖచ్చితంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు మసాలా వేసుకోగలిగితే వేసుకోవచ్చు, లేకపోయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ కాగిన వెంటనే ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది కుక్కర్లో అయితే మూడు నాలుగు విజిల్స్ అయితే సరిపోద్దండి. అలా కాకుండా మామూలుగా చిన్న డిష్లో చేసుకోవాలంటే ఒక కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా ఉడికించుకోవాలండి. మీడియంలో పెట్టుకుని మంట అరగంట అయినా సరే ఉడికించుకుంటే మనకి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట రాజ్మా. ఎందుకంటే ఒకవేళ ఏదో కొద్దిసేపు ఉడికించి అయ్యో ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి అని అనుకోకూడదు. ఎందుకంటే రాజ్మా కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి అవి కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం మిగతా పదార్థాలన్నీ వేసుకుందాం. ఉల్లిపాయల్లోనూ కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాము. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉప్పు వేయడం వల్ల మనకి కొంచెం త్వరగా ఉడుకుతాయి అన్నమాట. నేను మనం తీసి పెట్టుకున్న సాల్ట్లో కొద్దిగా వేస్తున్నాను, మిగిలింది తర్వాత వేసుకుందాం. ఈ రాజ్మా అవి అన్నీ వేసుకున్న తర్వాత వేసుకుందాం. మీకు అవసరమైతే దీనిలో ఒక టమాటా వేసుకోవచ్చు, నేనైతే వెయ్యట్లేదు. మసాలా కర్రీ మ్యాక్సిమం కొంచెం మిగిలిన ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉంటేనే, ఉల్లిపాయలు మాత్రమే ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోనే నేను చూడండి ఇక్కడ తీసి పెట్టిన కొంచెం అల్లం తురుము వేసేస్తున్నాను. వేసేసి చక్కగా కలిపేద్దాం. ఇలాగా అల్లం తురుము వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వా తర్వాత ఈ సీడ్స్ అంటే శనగలు, బొబ్బర్లు, రాజ్మా ఇలాంటివి వండేటప్పుడు కొంచెం అల్లం కంపల్సరీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి కాబట్టి నేను రాజ్మా కూడా వేసేస్తున్నాను. వేసేసి దాన్ని కూడా కొద్దిగా తిప్పి ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. అంతవరకు ఉడికిన తర్వాత చూడండి, నేను తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు మనం కర్రీకి సరిపడా తీసుకున్నాం కదా అది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూను కొబ్బరి వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. బాగుండటమే కాదు, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కాబట్టి చక్కగా అందరూ చేసుకుని తినండి, ఓకేనా? తప్పనిసరిగా అంటే తప్పనిసరిగా ఈ కర్రీ చేసుకోండి. దీనిలో కొద్దిగా వాటర్ వేద్దాం. ఒక మా ఒక గ్లాసులో హాఫ్ వాటర్ వేస్తున్నాను. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే కంపల్సరీ మనం ఉడికించుకోవాలి. నాలుగు కానీ నాలుగు కంటే ఎక్కువే రావాలి. అప్పుడే ఇది చాలా చక్కగా మనకి బాగా రాజ్మా ఉడికిపోయి బాగుంటుంది అనమాట. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి చక్కగా ఇది కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత మనం విజిల్ పెడదాం. ఎప్పుడూ చెప్పుకునేదే కదా, కొంచెం ఆవిరి వస్తేనే విజిల్ పెట్టాలి, లేదంటే ఏమైనా ఫుడ్ పార్టికల్స్ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చూడండి ఆవిరి వస్తుంది కదా, అలా ఆవిరి వచ్చిన టైంలో మనం విజిల్ పెట్టేసుకుని కనీసం నాలుగు విజిల్స్, అంతకంటే మనం ఎన్ని ఎక్కువ రప్పించుకున్నా పర్వాలేదు. ఇప్పుడు హైలో నాలుగు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే సిమ్ చేసుకుని మళ్ళీ నాలుగు విజిల్స్ రప్పిద్దాం. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు సిమ్లో నాలుగు విజిల్స్ రప్పిద్దాం. చూడండి, సిమ్ చేశాను ఇక్కడ. సిమ్ చేసిన తర్వాత ఇంకా ఫోర్ విజిల్స్ రప్పిద్దాం.
మనం ఎప్పుడూ కూడా కుక్కరు పెట్టే ముందు ఖచ్చితంగా ఆవిరి వచ్చిన తర్వాతే పెట్టడం వల్ల మనం చాలా రిలాక్స్గా ఉండొచ్చు. లేకపోతే ఈ మూత ఎప్పుడు ఇలాగా ఫట్మని వచ్చేస్తుందో లేకపోతే అలాగని భయపడాలన్నమాట. అందుకని తప్పనిసరిగా ఆవిరి వచ్చిన తర్వాతే విజిల్ పెట్టండి, మర్చిపోకుండా. తర్వాత గ్యాస్ కట్టు పర్ఫెక్ట్గా పెట్టామో లేదో చూ చూసుకోండి. ఇవన్నీ జాగ్రత్తలు మాత్రమే. ఇప్పుడు ఫోర్ ఫోర్త్ విజిల్ కూడా వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం. ఫోర్ విజిల్స్ అయిపోయినాయి కదా మీడియంలో. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత చూద్దాం. ఓకే, మొత్తం అది గ్యాస్ అంతా అయిపోయింది. కుక్కరు చూడండి, ఇలా తీసేద్దాం మనం. విజిల్ వచ్చేసింది కదా, తీసేసి ఇలాగా చూద్దాం. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లోను పప్పు తప్ప మిగతా ఏ కర్రీ చేసినా సరే సరే అంటే ఇగురు కూరలు ఏం చేసినా సరే చూడండి, ఇక్కడ కొంచెం వాటర్ ఉంది కదా, ఇదంతా ఎగిరిపోయేంత వరకు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని దీన్ని ఎగిరించుకోవాలన్నమాట. అంతే తప్ప ఇలాగ యాజ్ టీజ్గా వేసుకుని తింటే చప్పగా ఉంటుంది, రుచి బాగుండదు. అందుకని ఖచ్చితంగా మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా వీటికి పట్టేంత వరకు కూడా ఇలాగా మనం ఉడికించుకోవాలి. అదైతే మర్చిపోకూడదు. పప్పు పప్పు చారు లాంటివి అయితే మాత్రం మనం ఇంకా ఎలాగా కుక్కర్లో ఎలా ఉడికించుకున్నావో అలా తినేయచ్చు తప్ప, ఇలా ఇగురు కూర లాంటివి మాత్రం చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే ఇలాగా కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ కొద్ది వాటర్ ఉంటుంది కదా, దీన్ని పూర్తిగా ఎగిరేంత వరకు ఎగిర్చుకుని మాత్రమే తినాలి. ఓకేనా? అయితే ఇది ఎగిరిలోపు నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియోస్ నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అయితే నేను ఈ విషయం ఎందుకు మరీ మరీ చెప్తున్నానంటే, నేను చికెన్ ఫ్రై అని తక్కువ ఆయిల్తో చేశానండి. అప్పటి వరకు ఎవరూ చేయలేదు అది. అయితే నాకేమో ఒక ఫిఫ్టీ వ్యూస్ అలా వచ్చాయి. అయితే సేమ్ అదే ఇంకో కొంచెం పెద్ద ఛానల్ ఆవిడ చేశారు. చేస్తే వన్ డేలోనే ఇంచుమించుగా ఒక థర్టీ థౌజండ్ లై ఇది వ్యూస్ వచ్చాయి. అంటే ఏంటంటే కొంచెం మేము చిన్న యూట్యూబర్స్ని కూడా మీరు రెసిపీస్ ట్రై చేసి బాగున్నాయి అనిపిస్తే మాత్రం ఒక లైక్ ఇవ్వండి తప్పనిసరిగా. ఓకేనా? Thank you, thank you for watching.
ఇది పూర్తిగా ఎగిరిన తర్వాత చూపిస్తాను. లోనే మనం చూడండి కొద్దిగా ఉంది కదా ఇంకా వాటర్. ఈ స్టేజ్లోనే పూర్తిగా ఎగరక ముందే మనం ఏం చేయాలంటే సాల్ట్, కారం అవి చూసుకోవాలి. నేను ఇప్పుడు జస్ట్ చూసాను, చూస్తే నాకు ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, చిటికెడు వేస్తాను. మీరు కూడా ఉప్పు కారం ఇలాంటివి ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే ఒక్కసారి అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. కొంచెం వేసుకుందాం. ఒక్క చిటికెడే తక్కువైంది నాకు, మరీ ఎక్కువ కాదు, అందుకని ఒక చిటికెడు వేసాను. వేసేస్తే ఇలాగ మనం కలిపి చూసారా, అడుగున వాటర్ ఏమి లేదు ఇంకా. ఈ స్టేజ్లో అంటే నూనె పైకి తేలుతుంది అనే టైంలో మనం చక్కగా స్టవ్ ఆపేసుకుని ఈ కర్రీని మీకు అవసరమైన టైంలో, అంటే వెంటనే తినేస్తారా లేకపోతే ఫ్యామిలీ అందరూ కలిసి తింటారా అనే దాని మీద ఉంటుంది కదా, అందుకని మీకు భోంచేసే టైంలో దీన్ని చక్కగా సర్వ్ చేసుకుంటే tasty tasty rajma masala curry ready. ఓకేనా, బాయ్. అయితే టెర్రస్ మీద నాకు గులాబీలు ఇలా వస్తున్నాయండి. ఈరోజు సండే కదా, సరదాగా ఇవి కొన్ని ఫ్లవర్స్ మాత్రం కోసాను, ఇంకా ఉన్నాయి. ఆరెంజ్ ఫ్లవర్ అయితే ఇది ఒక్కటే ఉంది, రెడ్ అయితే నాలుగైదు వచ్చాయి. సరే రెండు మాత్రం కోసి మిగతావి ఉంచాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా, thank you. ఇలా రోజెస్ అంటే నాలాగా మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరుంటే వాళ్ళు లైక్ చేయండి వీడియోకి. Okay, thank you.